నమస్తే, welcome to our channel. మన స్టూడియోలో ఉన్నారు motivational speaker, family counsellor K Madhavi గారు. మాధవి గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్తే, నేను బాగానే ఉన్నా, మీరు ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నా అండి.
మీ స్మైల్ చూస్తే చాలా బాగుంది మ్యామ్, నిజంగా.
Thank you అండి. ఇప్పుడు చాలామంది దుఃఖం వచ్చినప్పుడు కానీ, ఆనందం వచ్చినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు mind అనేది అస్సలు కంట్రోల్లో ఉండదు, కంట్రోల్ ఉండ ఉంచుకోలేరు కూడా. అసలు mind అనేది కంట్రోల్లో ఉండాలంటే అసలు ఏం చేయాలి?
అందుకనే స్టార్టింగ్ మీరు అడిగిన వెంటనే నేను ఏం అడిగాను, మ్యామ్ మీ స్మైల్ చూస్తే చాలా బాగుంది అన్నాను కదా.
అవును మేడం.
అంటే ఏంటంటే ఏ mind మనకి ఎక్కడన్నా ప్రాబ్లం అనిపించినా పక్క వాడు ఒకసారి అప్రిషియేట్ చేశారనుకోండి, ఆ పక్క వాళ్ళ మైండ్ సెట్ ఆటోమేటిక్ బాగుపడుతుంది. ఎంత ప్రాబ్లంలో ఉందా అనిపించింది అనిపిస్తుంది కదా.
అవును, మీరు అన్న వెంటనే నాకు కూడా లోపల ఒక రకమైన డ్యాన్స్ చేస్తున్నాను. అవును.
So that is the one of the thing. అంటే పక్క వాళ్ళ వ్యక్తిలో ఒక అప్రిసియేషన్ వర్డ్ వాడినా, వాళ్ళలో నాకు మంచి క్వాలిటీ వాడినా, ఆ టైంలో ఆ వ్యక్తి బాధలో ఉంటే మీరు ఒక్కసారి ఆ వ్యక్తితో వెళ్ళి బా వాళ్ళు చాలా అద్భుతాలు చేసావే అన్నారు అనుకోండి, మేబీ ఒక నెగిటివ్ మైండ్ సెట్ అని ఆటోమేటిక్ వెళ్ళిపోతుంది.
ఓకే. అవును. అవును. అవును.
అంటే వాళ్ళ మీద వాళ్ళు కొంచెం బా ఎవరో ఒక్కళ్ళనే నన్ను మెచ్చుకున్నారు కదా అని ఒక ఫీలింగ్ వస్తుంది.
<laughs>
అయితే నేను ఒక చిన్న కథ తీసుకుంటా ఇక్కడ. సేమ్ నాకు ప్రియ అని ఒక అమ్మాయి ఏం చేసేదంటే, తనకి ఎప్పటికైనా ఒక మంచి లీడర్ అవ్వాలి అంటే ఆఫీస్లో లీడర్షిప్ ల్యాడర్లో మంచి లీడర్ అవ్వాలని ఒక కోరిక ఉండేది అమ్మాయికి ఎప్పుడు. కానీ ప్రాబ్లం ఏంటంటే ప్రతిదానికి ఫోకస్గా వర్క్ చేయాలంటే భయం. అంటే ఏమవుతుందంటే తొందర డిస్ట్రాక్ట్ అయిపోవటం, భయం.
అవును.
ఇంకోటి అంటే ఫియర్. అంటే నేను ఎవరితోనైనా మాట్లాడాలి, ఏదైనా చేయాలంటే భయం. ఎందుకు? ఆమెకి దాని మీద నమ్మకం లేదు. అరే నిజంగా నేను లీడర్ అవ్వాలంటే ఏముండాలి, నా మీద నమ్మకం ఫస్ట్ నమ్మకం ఉండాలి.
నమ్మకం ఉండాలి. అవును.
అది కాకుండా నేను చేసే పని నేను కరెక్ట్గా చేస్తున్నా లేదా రోజు నేను మానిటర్ చేసుకోవాలి. కానీ అమ్మాయికి ఏముండేదంటే అవ్వాలని ఉండేది, వా పక్క వాళ్ళు చూసేది ఎవరన్నా బాగా చేసేస్తుంటే ఈ అమ్మాయి డిప్రెస్ అయిపోయింది అంటే వాళ్ళు ఇంత బాగా చేస్తున్నారు నేను చేయలేనేమో అన్న ఫీలింగ్తో తనని తనే రోజు ఆటోమేటిక్గా, అంటే నా mind నాకు చేతిలో లేకపోతే ఏమవుతుంది, ఇందాక మీరు కంట్రోల్ అన్నారు కదా, కంట్రోల్ లేకపోతే ఇదే ప్రాబ్లం అవుతుంది. సో ఎవరి ప్రే ఎవరి మైండ్ని మనం కంట్రోల్ అయితే చేయలేం, బట్ మేనేజ్ చేసుకోగలుగుతాం.
ఓకే.
అంటే ఇప్పుడు నాకు బాగా బాధ కలిగింది, కోపం వచ్చింది, అప్పుడు నేను వెంటనే అరిచేదానికంటే ఇది నాకు నెసెసరీ, ఇప్పుడు అవసరమా నాకు అరవటం, అవసరం అతనితో మాట్లాడడం, అవసరమా నా గురించి వాళ్ళకి చెప్పడం అని ఒక్కసారి నేను మేనేజ్ చేసుకున్నాను అనుకున్న మైండ్ని, ఆ కూల్ రావచ్చు. బట్ ఆమెకు ఉండేది కాదు అది.
ఓకే.
ఆమె ఎప్పుడు చూసినా ఎవరైనా ఒక మాట అంటే తొందరగా ఫీల్ అవుతాం. మనకి ఏమవుతుంది, మనకి ఈగోలు ఉంటాయి కదా పక్కన వైఫైలో తిరుగుతూ ఉంటాయి.
అవును.
ఎవరైనా ఒక మాట అన్నారంటే వెంటనే మనకి ఏమనిపిస్తుంది అంటే, సో చాలా మందికి ఈగోస్ ఉంటాయి. అంటే ఈగో అన్నది మంచిదే, ఒక లక్ష్యంగా మనం మాట్లాడితే ఈగో మంచిదే, ఎందుకంటే మనం మన సెల్ఫ్ రెస్పెక్ట్గా మెయింటైన్ చేసుకోవడానికి. బట్ అది ఎంతవరకు అనేది చాలా ఆలోచించాలి. వైఫైలో తిరుగుతుంది. ఎవరైనా ఒక మాట అనేసారనుకోండి, మనకేమనిపిస్తుంది వెంటనే, బా నన్ను ఎందుకు అనాలి, నేనేం తప్పు చేశాను, నన్ను ఎందుకు అంటారు ఎప్పుడు అన్న ఫీలింగ్ ఉంటుంది. ఈ ఫీలింగ్లో ఉన్నప్పుడు ఏముందంటే మన mind మన చేతిలో ఉంటుంది. ఎందుకు ఆ మాటల వల్ల మనం చేసే పనంతా మనం మర్చిపోతాం, ఆ వాళ్ళ అన్న మాటలతో మనం పట్టుకొని కూర్చుండిపోతాం.
అంటే నేను ఇంకేం చేస్తే వాళ్ళని నేను మెప్పించగలను, ఇంకేం చేస్తే మెప్పించగలను. అరే వాళ్ళు మెప్పించవలసిన అవసరం లేదు. ఇంకో వ్యక్తి ఇవాళ మెప్పించారు, రేపు ఇంకో పాయింట్తో తీసుకొస్తారు. అది కాదు కదా, నీ గ్రౌండ్ వర్క్ నుంచి నువ్వు నిన్ను నువ్వు ఎలాగా మార్చుకోవాలనేది చాలా ఇంపార్టెంట్.
హ్మ్.
అంటే నీ మైండ్ నువ్వు ఎలా మేనేజ్ చేసుకోవాలనేది చాలా ఇంపార్టెంట్. సో దీనికి ఆమెకి ఏం చేయాలో అర్థం కాక then నా mind ఇలా అయిపోతుంది తెలుసు, ఆమెకి ప్రాబ్లం ఉంది. అరే నేను ఇంత మంచి లీడర్ అవ్వాలనుకుంటున్నా, మంచి పొజిషన్ రావాలనుకుంటున్నా, బట్ these things నాకు చాలా బాధ పెడుతున్నాయి, దీన్ని ఏం చేస్తే బాగుంటుందని అనుకుంది. Then she have attend one master mind workshop అని అటెండ్ అయింది.
హ్మ్.
అప్పుడు ఎందుకంటే కంపల్సరీ ఒక కంపెనీలో ఇలాంటివన్నీ పెడితే పెడుతూ ఉంటారు ట్రైనింగ్స్, మన కార్పొరేట్ ఆఫీసెస్లో ఇలాంటి ట్రైనింగ్స్ పెడుతూ ఉంటారు.
హ్మ్.
సో పెట్టాక ఆమె she have joined in that. Join అయ్యాక అప్పుడు అర్థమైంది ఆమెకి three things, only three things, ఎక్కువ కూడా అక్కర్లేదు, చాలా సింపుల్ స్టెప్స్.
హ్మ్.
ఫస్ట్ థింగ్, పొద్దునే లేచాక ఫైవ్ టు టెన్ మినిట్స్ నీతో నువ్వు గడుపుకో సైలెన్స్లో.
హ్మ్.
అంతేగాని అరుచుకోను తిరగడం కాదు, నీతో నువ్వు అంటే ఒక వాకింగ్కి వెళ్ళు, లేకపోతే చక్కగా నిశ్శబ్దంగా కాసేపు మెడిటేషన్ చేసుకో, నీ గురించి నువ్వు ఆలోచించు, ఎవరితో పట్టించుకోకుండా నీకోసం నువ్వు ఆలోచించు.
హ్మ్.
So five to ten minutes give a time for yourself. Mind ప్రశాంతంగా అనిపిస్తుంది. ఎవరు ఎన్ని మాట్లాడినా మీకు వినపడుతూ ఉంటాయి, బట్ ఇవాళ మీరు మీతోనే ఉన్నారు, మీకు ఎవరు చెప్పక్కర్లా.
అవును.
You are spending that time. Next one is gratitude journal. అంటే మన పొద్దున్నే లేచాక అయిన వెంటనే, లేకపోతే పడుకునేటప్పుడు పొద్దున్న ఇవాళ ఇవాళ మీరు ఏమేం చేశారు ఒకసారి రాసుకుంటూ వాళ్ళకి thanks చెప్పుకోండి.
హ్మ్. హ్మ్.
దాంట్లో ఫస్ట్ పర్సన్ మీరే.
హ్మ్.
నాకు నేను thanks, నేను పొద్దున్నే ఆరోగ్యంగా లేచాను, నాకు ఇవాళ చాలా హ్యాపీగా అనిపిస్తుంది, నాకు ఇవాళ ఈ స్కిల్ డెవలప్ చేసుకుంటున్నాను నేను, ఇవాళ నాకు వేరే వాళ్ళు ఏమన్నా నేను బాధపడను.
thanks. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇలాంటి ఒక ఒక గ్రాటిట్యూడ్గా నాకు పక్క వాళ్ళందరినీ గ్రాటిట్యూడ్ చూపించుకోవటం, ఇంత మంచి లైఫ్ ఇచ్చిన మా పేరెంట్స్కి, ఇంత మంచి ఆరోగ్యంగా చూపిస్తున్న మా బాస్కి, ఇవన్నీ రాసుకుంటే న్యాచురల్లీ ఏమవుతుందంటే మీకు ఆ వ్యక్తి పైన ఎవరి మీద నెగిటివ్గా ఉన్నారు కదా వాళ్ళ మీద కూడా రాసుకోండి.
హ్మ్.
మీకు ఇప్పుడు మీరు ఆఫీస్కి వెళ్ళారు, ఎవరో మిమ్మల్ని ఒక మాట అంటారు, వాళ్ళ గురించి కూడా రాసుకోండి మీరు గ్రాటిట్యూడ్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏమవుతుంది, ఆ వ్యక్తిని ఈసారి చూసినప్పుడు పాపం వాడికి లేని నాలెడ్జ్ నాకు వచ్చింది కదా అని ఫీలింగ్ వస్తుందా లేదా?
అవును.
సో ఒక గ్రాటిట్యూడ్ రాసుకుంటే నేను thanks చెప్తున్నా ఆ వ్యక్తికి, ఇవాళ నీ వల్ల నేను ఇక్కడున్నా, నన్ను అన్నావు కాబట్టి నేను నేర్చుకున్నాను ఇవాళ.
అవునవును. హ్మ్. అవును.
ఈ ట్రైనింగ్ ఎందుకు వెళ్ళాను నేను ఇప్పుడు, మీరు అన్నీ మాట్లాడినారో లేకపోతే నాకు అప్సెట్ చేశారు కాబట్టి నా ట్రైనింగ్కి వెళ్ళాను.
హ్మ్. హ్మ్. అవును.
ట్రైనింగ్ వెళ్ళాక మార్పు ఎవరు జరిగింది? నాకు జరిగింది.
మనకు జరుగుతుంది.
ఎందుకు జరిగింది? మీ వల్లే.
మీ వల్లే. <chuckles> అవును.
అయిపోయిందా? సో ఆ గ్రాటిట్యూడ్ చూపించేసుకున్నాను నేను.
అవును.
సో మీరు పొద్దున్నే లేచి అది రాసుకోండి. పడుకునే ముందు కూడా ఇవాళ మీరు ఏమేమి మంచి పనులు చేశారు అదే రాసుకోవాలి.
హ్మ్.
అంటే మీకు ఏదైనా కష్టం కలిగిందా అది రాసుకోకండి.
హ్మ్.
ఏదో మంచి పని చేస్తుంటారు, ఏదో మంచి కూర చేస్తుంటారు, లేకపోతే వాళ్ళు మీ పిల్లలకి హోంవర్క్లో హెల్ప్ చేశారు, మీ బాస్ ఒక అడిగిన వెంటనే మీరు చాలా మంచిగా రెస్పాండ్ చేశారు, ఇవన్నీ మీరు రాసుకొని పడుకున్నప్పుడు ఏమవుతుందంటే మీ మైండ్ ఇవాళ మంచి పనులు చేసింది గుర్తుంచుకుంటుంది.
హ్మ్.
ఎలాగో పాత మెమరీలోంచి వెళ్ళిపోతాయి, మనం తప్పు చేసి మనకు తెలుసు, కానీ మంచి రాసుకుంటూ ఉంటే మన మైండ్ ఫ్రెష్గా ఉంటుంది. అది కాక ఇంకొక ఎఫర్మేషన్స్ రాసుకోవాలి.
అవును. హ్మ్.
అంటే ఎస్ I'm the best, ఇవాళ నేను అద్భుతాలు చేస్తాను, ఇవాళ నేను చాలా బాగా అందరితో మంచిగా మాట్లాడతాను, ఇవాళ నేను ఎక్కడైనా నన్ను అడగమంటే ప్రశ్న అడగమంటే మాట్లాడలేకపోయినా ఒక క్వశ్చన్ అయినా అడుగుతా.
హ్మ్.
అంటే మొత్తం చెప్పక్కర్లేదు, ఆమెకు మాట్లాడాలంటే ఇష్టం కానీ భయం, ఎందుకంటే న్యాచురల్ నలుగురిని చూసారే భయం వేస్తుంది మనకి. కాబట్టి ఒక అఫర్మేషన్స్ రాసుకోండి, ఇవాళ నేను ఒక క్వశ్చన్ అడుగుతాను, ఇవాళ నేను చాలా బాగా మాట్లాడగలుగుతాను, I'm going to become a wonderful person, ఇవాళ నేను మొత్తం అందరికంటే చాలా ఎనర్జెటిక్గా అవ్వాలని అనుకుంటున్నా, అయిపోతాను.
హ్మ్.
ఇలాంటి మనం ఒక ఎఫర్మేషన్స్ మనకి మనం ఇచ్చుకుంటే ఏమవుతుందంటే మీ మైండ్ సెట్ ఏదైతే ఉంటుందో ఎలాంటి ప్రాబ్లంలో ఉన్నా కూడా ఈ మంచి మాటలు విన్న వెంటనే చాలా హ్యాపీ ఫీల్ అవుతూ ఉంటుంది. అంటే నన్ను నేను ప్రేమించకపోతే, నన్ను నేనే సరిగ్గా చూసుకోకపోతే ఏమవుతుంది?
హ్మ్.
పక్క వాళ్ళు ఎలాగో చూడరు, అది చూడరా చూస్తారు, అది వాళ్ళ ఇష్టం, సో అది అవసరం మనకు లేదు అక్కడ.
<chuckles> అవును.
బట్ నన్ను నేను సరిగ్గా చూసుకోకపోతే చూసుకోవాలి కదా.
కనీసం మనమైనా మనం చూసుకోవాలి. హ్మ్.
సో ఎప్పుడైతే ఇది చేస్తే నా మైండ్ నాకు మేనేజ్ చేసుకుంటున్నానా లేదా, కోపం వస్తుంది, బాధ వస్తుంది, ఏడుపు వస్తుంది, సంతోషం వస్తుంది, అన్నీ వస్తాయి. కానీ ఏ సమయంలో దాన్ని ఎలా మేనేజ్ చేసుకోవాలని ఈ మూడు టెక్నిక్స్తో మనం చేసుకుంటే, because ఈ మూడు చేస్తే నిన్ను నువ్వు ప్రేమిస్తావు.
హ్మ్.
Yes or not? Because you start loving yourself.
అవును. అవును.
అబ్బా నిజంగా నాలో ఇంత మంచి క్వాలిటీస్ ఉన్నాయి కదా, నిన్నటి వరకు నేను ఇలా బాధపడుతున్నాను, ఇంత మంచి నా దగ్గర ఉన్నాయి, ఎందుకు నేను వాళ్ళెవరంటే బాధపడ్డాను అని ఫీల్ అయ్యారు అనుకోండి, మీ mind automatic you can manage yourself.
అవును. అవును. అవును.
So ఇది మాత్రం మనం చేసినప్పుడు ఈ అంటే చాలా పద్ధతులు ఉంటాయి, బట్ మోస్ట్ నేను ఫాలో అయ్యేది ఇదే.
అవును.
Because నేను కూడా మార్నింగ్ లేసి ఒక గ్రాటిట్యూడ్ జర్నల్ రాసుకుంటా, అందరికీ thanks చెప్పుకుంటా, మా ఇంట్లో సామాన్లు ప్రతి ఒక్కదానికి రాసుకుంటా, ఇంట్లో సోఫాలకి, మంచాలకి, కిచెన్లో ఉన్న సామాన్లకి, everything, it's living or non living, ఏది అక్కర్లేదు.
హ్మ్.
నేను ప్రతి ఒక్క దానికి ఇవాళ ఒక చిన్న టీ పెట్టుకోవాలంటే కూడా ఒక చిన్న గిన్నె కావాలి కదా, ఆ టీ గిన్నె కూడా నేను చెప్పుకుంటా, అంటే దానివల్ల నేను టీ పెట్టుకొని తాగుతున్నాను కాబట్టి.
అవును మేడం. <giggles> అవును.
So everything you show the gratitude and meditate for yourself. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ మీకోసం మీరు గడపలేరా? కాసేపు కళ్ళు మూసుకొని ఒక ధ్యానం చేసుకోలేమో మనం, ఎవరిని పట్టించుకోకుండా మీ రూమ్లో లేచిన వెంటనే అయిపోయిందా, ఒక బుక్ తీసుకు రాసుకుందాం.
అవును. హ్మ్.
రాత్రి పడుకునే ముందు అంతసేపు టీవీ చూసే బదులు ఒక మూడు నిమిషాలు, ఒక మూడు నిమిషాలు, మూడు పాయింట్లు, రోజుకి మూడు పాయింట్లు మీ మంచి పనులు ఏది చేశారో, రోజు ఎన్నో పనులు చేస్తాం కదా, ఒక మూడు పాయింట్ రాసుకున్న చదివినప్పుడు మీకు ఉంటుంది చూడండి హ్యాపీనెస్.
అవును. హ్మ్.
పడుకోండి. నెక్స్ట్ డే ఎఫర్మేషన్స్ మీకోసం మంచి మంచిగా రాసుకోండి. అయ్యాక నేను ఇవాళ చాలా హ్యాపీగా ఉంటాను, today I'm going to become a strong, today I'm going to be be happy, ఇవాళ నేను ఎక్కడ కూడా బాధపడను అని మంచి వర్డ్స్ చెప్పుకోండి.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏమవుతుందంటే not automatic మీ మైండ్కి మీరు మంచి మంచి వర్డ్స్ పంపించే వెంటనే మీ మైండ్ కూడా దాని తగ్గట్టుగా రెస్పాండ్ చేయడం మొదలవుతుంది. సో మీ ఆ సిచ్యువేషన్ నిన్న ఎలా ఉందో ఇవాళ కూడా అలాగే ఉంటుంది, బట్ మారింది ఎవరు? మీరు.
అవును.
కాబట్టి అలా మీ మైండ్ మీరు మేనేజ్ చేసుకోగలుగుతారు.
అసలు ప్రజెంట్ జనరేషన్‌కి ఎలాంటి మాటలు కావాలో అలాంటి మాటలు చెప్తున్నారు మేడం మీరు. Thank you so much madam.
Thank you so much ma'am.